రూపాయి ఖర్చు లేకుండా మన ఇంట్లోనే హ్యాండ్ వాష్ తయారు చేద్దాం. అంతేకాదండి, మన హెయిర్ చాలా పలచగా ఉందా, మాడు దగ్గర బాగా పలచబడిపోతుందా, అయితే మంచి ఆనియన్ హెయిర్ సీరం కూడా తయారు చేద్దాం. దీంతో పాటు మన ఇంట్లో ఆడవాళ్ళకు ఉపయోగపడే ఎన్నో టిప్స్ అండ్ ట్రిక్స్ ఈ వీడియోలో మనం చూసేద్దాం. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేసి వీడియోని చూద్దాం మొదలు పెడదాం. మరెన్నో టిప్స్ అండ్ ట్రిక్స్ తెలుసుకోవడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకేం టిప్ నచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. నా ఛానల్లో డైలీ వ్లాగ్స్ ఉన్నాయి, ట్రావెల్ వ్లాగ్స్ ఉన్నాయి, మన ఇంటికి ఉపయోగపడే ఎన్నో టిప్స్ అండ్ ట్రిక్స్ వీడియోస్ కూడా ఉన్నాయి. ఒకసారి ఛానల్ చెక్ చేయండి. మీరు చూస్తున్నది ప్రవరా తెలుగు వ్లాగ్స్. ఇప్పుడు మనం ఫస్ట్ టిప్ ఏంటో చూసేద్దాం. మనం మ్యాచ్ బాక్స్ అనేది కొంటుంటాం కదండి, పెద్దదైనా చిన్నదైనా ఏదైనా సరే మ్యాచ్ బాక్స్ కొంటుంటాం కదా. ఈ చలికాలంలో ఏంటంటే ఆ మ్యాచ్ స్టిక్స్ అన్నీ కూడా బాగా మెత్తబడిపోతుంటాయి. అంతేకాకుండా అది దేంతో అయితే వెలిగిస్తామో ఆ అట్టకు ఉండే మందు ఉంటుంది కదా, అది కూడా సరిగ్గా వెలగదనమాట ఈ చలికాలంలో అలాగే బయట ఉంచేస్తే. ప్లస్ మనకి నీట్గా కూడా కనబడదు. ఇలా మనం ఒక చిన్న బాక్స్లో వేసేసుకుని ఆ మ్యాచ్ బాక్స్ ఆ మందు అట్ట ఉంటుంది కదా, దాన్ని మనం కట్ చేసేసి మనం ఏ బాక్స్లో అయితే వేసుకున్నామో ఆ బాక్స్ మూతకివి గ్లూ గమ్తో కానీ డబుల్ టేప్ ప్లాస్టర్తో కానీ దేంతోనైనా అంటించేసుకున్నామంటే మనం ఈజీగా వెలిగించేసుకోవచ్చు. మెత్తబడకుండా ఈజీగా వెలిగించిన వెంటనే వెలుగుతాయి అన్నమాట. ప్లస్ మనకి చూడడానికి కూడా చాలా నీట్గా ఉంటుందండి. ఇది అయిపోయింది అనుకోండి, ఇంకోటి తీసి మనం పెట్టుకోవచ్చు అనమాట. అందుకని రెండు పెట్టాను, రెండు బాక్సులు పెట్టేశాను. టిప్ నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయండి. ఇంకో టిప్ ఏంటో చూద్దాం. మనం పసుపు అయితే వేసుకుంటూ ఉంటాం కదా, నేనైతే సీసా నిండా వేయనండి. అది కొంచెం మనం హడావిడిలో తడి చెంచా అది పెట్టేస్తాం కాబట్టి పురుగు పట్టేస్తుందని కొంచెం కొంచెం వేసుకుంటుంటాను. అలాంటప్పుడు మనం ఇలా కవర్ కట్ చేసేసి దీనికి మనం దీన్ని మళ్ళీ మనం చాక్ అయితే వేడి చేసి సీల్ చేసేసుకోవచ్చండి. ఇంకా మన పసుపు అయితే గాలి వెళ్లకుండా ఎంతో ఫ్రెష్గా ఉంటుంది. మనం ప్యాకెట్ కొన్నప్పుడు ఎలా అయితే ఉందో అలాగే ఉంటుందండి. ఇది పసుపు అనే కాదు, ఏ సరుకులైనా సరే మనం డబ్బాలో కొంచెం వేసి కొంచెం కవర్లో ఉంచేసామంటే ఇలా అయితే సీల్ చేసేసుకోవచ్చు. మనం క్లోజ్ చేయడానికి క్లిప్స్ అవి కొననవసరం లేదనమాట. రెండు టిష్యూ పేపర్లు తీసేసుకుని దాంట్లో కొంచెం పసుపు, కొంచెం మిరియాలు, ఒక స్పూన్ పసుపు, ఒక 10-15 మిరియాలు వేసుకున్నానండి. రెండిట్లో కూడా ఇలా వేసుకుని మనం దీన్ని అయితే పొట్లం కట్టేసుకుంటున్నాం. ఇది దేనికంటే మనం ఎక్కువ ఎక్కువ సరుకులు కొనుక్కుంటాం కదా, శనగపప్పులు కానీ, పెసరపప్పులు కానీ, మినపప్పులు కానీ, ఇంకా బియ్యం డబ్బాల్లో ముఖ్యంగా అండి పురుగు పట్టేస్తూ ఉంటుంది, పెంకు పురుగు పట్టేస్తూ ఉంటుంది. ఇవి కనుక వాటిలో పెట్టుకున్నట్టయితే ఇంకా పురుగు అనేది పట్టదనమాట. ఎలా పెట్టుకోవాలో చూద్దాము. మనం నేను చెప్పినట్టు ఇలా పొట్లం కట్టుకుంటే రబ్బర్ బ్యాండ్ కూడా పెట్టుకోక్కర్లేదండి, లాక్ అయి ఉంటుంది. మీ దగ్గర రబ్బర్ బ్యాండ్ ఉంటే సేఫ్టీగా అవి కూడా పెట్టుకోవచ్చు. కానీ ఇలా డైరెక్ట్గా పెట్టుకుంటే వీటి స్మెల్ అనేది దాంట్లోకి వెళ్ళదు కదా, అందుకని దీనికి ఒక చిన్న చిన్న హోల్స్ అనేది పిన్నిస్తూ చేసుకోవాలన్నమాట. పిన్నిస్తూ చేసుకుని అప్పుడు దీన్ని పెట్టుకుందాము. నేను చూపిస్తున్నట్టు ఇలా రబ్బర్ బ్యాండ్ పెట్టుకోవచ్చు. నేను చూపిస్తున్నట్టు ప్యాక్ చేస్తే మీరు రబ్బర్ బ్యాండ్ కూడా పెట్టుకోవసరం లేదు లేకపోయినా. ఇలా పిన్నిస్తో చిన్న చిన్న హోల్స్ అనేవి చేసుకుంటే పసుపు మిరియాలు ఘాట్ అయితే వాటిలోకి వెళ్ళి పెంకు పురుగులు అవి మామూలు ఏ పురుగులైనా తెల్ల పురుగులైనా పట్టకుండా ఉంటుందన్నమాట. ఈ చలికాలంలో మనకి పప్పులు అవి త్వరగా పురుగు పట్టేస్తూ ఉంటాయి కదండి. కొంచెం మనం మూకుట్లో ఇవి వేడి చేసుకుని చల్లారిన తర్వాత డబ్బాలోకి ఎత్తుకుని ఇలాగా మనం పెట్టేసుకున్నట్టయితే మనం పసుపు మిరియాల ప్యాకెట్ ఎన్నాళ్ళైనా పురుగు పట్టదు. మనం ఎక్కువగా కొనేది క్వాంటిటీ బియ్యం కాబట్టి ఈ బియ్యంలో కూడా మనం పసుపు మిరియాలు వేసి పొట్లం కట్టుకున్న ప్యాకెట్ ఇందులో పెట్టుకుందామండి. పెంకు పురుగులు అనేవి అస్సలు పట్టవన్నమాట. వీలైతే ఎండుమిరపకాయలు కూడా అందులో వేసుకోవచ్చు, అలా వేసిన పురుగు పట్టదు. ఖాళీ గ్లాస్ కాకుండా గ్లాస్లో ఎప్పుడు ఇలా బియ్యాన్ని నింపి ఉంచినట్టయితే బియ్యానికి ఎప్పుడు లోటు ఉండదండి. ఈ చలికాలంలో ఈగలు, నొసవలు, ఫ్లూ ఫ్లైస్ అంటారు కదా, నొసవలు అవన్నీ ఎక్కువగా ఉంటాయి కదా. మన కిచెన్ ఎంత నీట్గా ఉన్నా సరే అవి ఎక్కువగా వచ్చేస్తూ ఉంటాయి, దోమలు ఎక్కువగా వచ్చేస్తుంటాయి. ఈ చిట్కాతో ఇంకా దోమలు నొసవలు మీ ఇంట్లో ఉండవండి. ఏంటంటే ఇలా వేప నూనె తీసుకున్నాను. వేప నూనె ఒక ప్రమిదలో వేసి అందులోనే ఒక హారతి కర్పూరం బిళ్ళ కూడా బాగా పౌడర్ చేసి వేసేసి ఇలాగా వెలిగించుకుంటున్నానండి. వత్తులు 2 వత్తులు వేసి వెలిగించుకుంటున్నాను. ఈ వేప నూనె దీపానికి మంచి పొగ అనేది వస్తుందండి. చూడండి, నూనె కూడా ఒక బ్లాక్ కలర్లో ఉంది. నేను చేయి స్మెల్ చూస్తే బాగా చేదు వాసన వస్తుంది వేప నూనెకి. ఈ పొగకి మన ఇంట్లో ఉండే నొసవులు, దోమలు అన్నీ బయటకు వెళ్ళిపోతాయండి. సాయంత్రం అయ్యాక చక్కగా ఆల్అవుట్లు అవి పెట్టుకుంటే పిల్లలకి పెద్దవాళ్ళకి అసలు పడదండి. అసలు మనకే కొంచెం పడదు, ఆల్అవుట్ అది అంత మంచిది కాదు. సాయంత్రం అయితే ఇలా మనం దీపం పెట్టేసుకున్నాం అనుకోండి, పొగ చూసారా ఎలా వస్తుందో, ఈ పొగకనమాట దోమలు నొసవులు ఇంట్లో నుంచి అయితే బయటకు వెళ్ళిపోతాయి. టిప్ నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి, ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకో టిప్ చూద్దాము. పాలు అనేది మ్యాక్సిమం మన ఇంట్లో పొంగి స్టవ్ మీద మ్యాక్సిమం మనకి ఎక్కువ సార్లు స్టవ్ తుడుచుకోవడానికి కారణమే పాలు పొంగడం అండి. ఈ పాలు పొంగడానికి ఎంతోమంది ఎన్నో టిప్స్ చెప్పారండి, అన్ని నేను చేశాను, ఏది వర్కౌట్ అవ్వలేదు. చెక్క గరిటె పెట్టాను, అట్ల గడ పెట్టాను, దాంట్లో గరిటెలు పెట్టాను, స్టీల్ గరిటెలు పెట్టాను, నీళ్లు జల్లాను, ఏది కూడా వర్కౌట్ అవ్వలేదండి. మనం పక్కనే ఉండకుండా అటు ఇటు వెళ్ళామంటే ఇంకా పొంగిపోతుంది అనమాట. ఇప్పుడు చూడండి, చపాతీ కర్రను అయితే పెట్టాను, పాలు పొంగకుండా అలా కిందకి వెళ్ళిపోతున్నాయి. మీరే చూడండి. కారణం ఏంటంటారా, గరిటైనా ఏదైనా సరే అవి కూడా హీట్ ఎక్కుతాయి. ఈ చపాతీ కర్ర హీట్ ఎక్కడానికి టైం అవుతుందండి, అది కూడా చెక్కదు కాబట్టి హీట్ ఎక్కదు. ఆ హీట్ ఎక్కక ఈ హీట్ అది అబ్జర్వ్ చేసుకుని పాలు అలా కిందకి వెళ్ళిపోతున్నాయి అనమాట. మీరు ఈ టిప్ ట్రై చేసి నాకు ఎలా ఉందో కమెంట్ చేయండి. ఏ ఫ్రై చేసినా బాగా వస్తుంది, కానీ బెండకాయ ఫ్రై చేస్తే మాత్రం అది ముద్ద ముద్ద పేస్ట్ పేస్ట్ అయిపోతుందండి. కారణం ఏంటి, ఎలా చేయాలి అని ఒక చిన్న చిన్న టిప్స్ అయితే చెప్తాను చూడండి. బెండకాయలు కడిగింది ఒక పళ్ళెంలోకి తీసుకుంటే ఆ తర్వాత దాన్ని ఇంకొక పళ్ళెంలోకి తీసుకోండి. ఇలా తీసుకోవడం వల్ల దాంట్లో తడి అనేది అయితే ఉండదు. తర్వాత మనం కట్ చేస్తున్న చాక్ అయితే కొంచెం నూనె అయితే అప్లై చేద్దామండి. చాకుకే ఎంత జిడ్డు అంటుకుంటుందో మన చేతికి బాగా జిడ్డు అంటుకుంటుంది. బెండకాయలు కట్ చేస్తే మన చేతికి కూడా కొంచెం ఆయిల్ అప్లై చేసుకుందాము. కొంచెం ఇంకా ఎక్కువ ఆయిల్ పడిపోయిందంటే ఒక కప్లోకి తీసుకుంటున్నానండి. అది మళ్ళీ చాకు మళ్ళీ జిడ్డు ఎక్కినట్టయితే మళ్ళీ అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, కట్ చేస్తున్నప్పుడు మాక్సిమం జిడ్డు లేకుండా ఉంటుంది, బాగా పొడి పొడిగా వస్తుందండి. ఇలా బెండకాయలు కట్ చేసుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. చూడండి ఎంత పొడి పొడిగా బాగా పొడి పొడిగా వస్తున్నాయి కదా, బాగా జిడ్డు అయితే రావట్లేదు. ఇప్పుడు మనం ఎలా ఫ్రై చేసుకోవాలి, ఎలా ఫ్రై చేసుకుంటే మనకి జిడ్డు రాకుండా ఉంటుందో చూద్దాము. మా పాప వచ్చిందండి. మనం చిన్నప్పుడు ఇలా ఆడుకున్నాం కదా బెండకాయలు ఇలా పెట్టుకుని, మీరు కూడా ఇలా ఆడుకున్నారా నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి.
అది గుర్తొచ్చి మా పాపకు అలా పెట్టాను అనమాట. మనం ఫ్రై చేసుకునే ప్యాన్ ఎప్పుడు దలసరిగా ఉండాలండి, అదే చెప్తున్నాను. ఆ తర్వాత క్యాస్ట్ ఐరన్ తీసుకుంటే అది ఒంటికి కూడా చాలా మంచిదండి. మనకి ఎంత ఐరన్ డెఫిషియన్సీ ఉన్నా కూడా ఇలా క్యాస్ట్ ఐరన్లో వండుకుంటూ ఉంటే కనుక మనకి ఐరన్ డెఫిషియన్సీ అనేది క్రమంగా తగ్గిపోతుంది అనమాట. ఇప్పుడు చూడండి, బెండకాయ ఫ్రై అలా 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 కలిపేసుకోకూడదండి. ఇలా దోశ తిరిగేసినట్టు, అదిగో అలాగా దోశ తిరిగేసినట్టు తిరిగేసి తిరిగేసి వేయించుకోవాలండి. కొంచెం ఇప్పుడే జిడ్డు అనేది రిలీజ్ అవుతుంది కాబట్టి గబ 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 కలిపేకూడదు అనమాట. 2 మినిట్స్ అయ్యాకే మళ్ళీ వేయించాలండి. వెంట వెంటనే వెంట వెంటనే వేయించుకోకూడదు. ఇప్పుడు చూడండి, అలా ఫ్రైగా అలా పొడి పొడిగా వస్తుందన్నమాట. నేను కొంచెం ఆయిల్ తక్కువ వేసి వేయించుకుంటానండి, మీరు ఎక్కువ కొంచెం ఆయిల్ వేసుకున్నట్టయితే ఇంకా క్రిస్పీగా వస్తుంది. పప్పు పెడితే మాక్సిమం అందరు కుక్కర్లు పొంగిపోతున్నాయి, కుక్కర్ అంతా నీళ్లు పొంగిపోతున్నాయి అంటారండి. ఇలా ఒక చెంచా నూనె కనుక అందులో వేసుకుని మనం కుక్కర్ మూత పెట్టుకున్నట్టయితే పప్పు అసలు పొంగదండి. మాక్సిమం కుక్కర్ పేలిపోతుంది, కుక్కర్ పెట్టడం భయం అనేవాళ్ళు ఇలా విజిల్ తర్వాత పెట్టండి, విజిల్ ముందే పెట్టకండి. విజిల్ తర్వాత పెట్టినట్టయితే అందులో ఏమైనా స్ట్రక్ అయినా సరే ఆవిరితో బయటకు వచ్చేస్తుందండి. తర్వాత విజిల్ పెట్టుకోండి. ఇది చూడండి, విజిల్ వచ్చినా సరే పప్పు అయితే పైకి పొంగలేదు. టీ షర్ట్ చూడండి ఎలా మడత పెడుతున్నాను. పైన కాలర్ దగ్గర పట్టుకోవాలి, మళ్ళీ మధ్యలో పట్టుకోవాలి, ఆ తర్వాత కింద పట్టుకోవాలండి. దాన్ని మళ్ళీ పైకి లేపి ఇలా రివర్స్ తిప్పితే చూడండి ఇస్త్రీ మడత అనేది వచ్చేస్తుంది. టీ షర్ట్ ఇలా మడత పెట్టి చూడండి, మన కబోర్డ్లో టీ షర్ట్లు అన్ని చాలా నీట్గా ఉంటాయి, ఐరన్ చేసినట్టు ఉంటాయి అనమాట, నలిగిపోకుండా. టిప్ నచ్చితే లైక్ చేయండి. ఇలా లాంగ్ ఫ్రాక్స్ మన కబోర్డ్లో హ్యాంగర్కి తగిలించుకోవాలంటే అది పైనుంచి కింద వరకు వేలాడుతూ ఉంటుంది కదండి, అంత నీట్గా అయితే కనిపించదు. దానికి మనం 2 హ్యాంగర్స్ అయితే కావాలండి. వెనక్కి తిప్పుకుని ఇలా కాలర్కి ఒక హ్యాంగర్ పెట్టేసుకుని కింద మన ఫ్రాక్ కింద ఒక ఫోల్డ్ అయితే చేసి దానికి హ్యాంగర్ పెట్టుకుని ఆ హ్యాంగర్ ఈ హ్యాంగర్ ఇలాగా పట్టేసుకుంటే చూడండి ఎంత నీట్గా ఉందో. ఇలా అయితే మనం హ్యాంగ్ చేసేసుకోవచ్చు అనమాట, నీట్గా ఉంటుంది. 2 హ్యాంగర్లు పెట్టి ఈజీగా మనం నీట్గా మడత పెట్టేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు హ్యాంగర్ కాకుండా కబోర్డ్లో ఎలా మడత పెట్టి పెట్టుకోవాలో చూద్దాము. మామూలుగా ఇలా ఇస్త్రీ మడత మనం పెట్టుకుంటాం, అది అందరికీ తెలిసిందే. అలా పెట్టుకున్న తర్వాత ఇలా కాలర్ మనం దీంట్లో ఈ పాకెట్లో ఇలా దూర్చేసుకున్నట్టయితే మన మడత అనేది ఎప్పుడూ చెదరకుండా ఉంటుంది. దానిపైనవి కిందవి ఎన్ని క్లాత్స్ తీసుకున్నా సరే ఈ మడత అనేది చెదరకుండా ఉంటుంది అనమాట. టిప్ నచ్చినట్టయితే ట్రై చేయండి, ఒక లైక్ అయితే ఇవ్వండి వీడియోకి. చిన్నవాళ్ళకి కానీ పెద్దవాళ్ళకి కానీ దోమలు కుట్టేసినప్పుడు బాగా గోకేసుకుని రెడ్ రెడ్గా అయిపోతుంది కదండి. అలా గోకకుండా దోమలు కుట్టిన వెంటనే చిన్నవాళ్ళకైతే ఇలా విక్స్ రాయండి, పెద్దవాళ్ళైతే ఇలా జండు బామ్ రాసుకోండి. వెంటనే మనకు అసలు దొరదైతే ఉండదు, ఎర్రగా కూడా మారదు, ఆ మంట అనేది అసలు ఉండదండి. నేను ఎక్కువ ఇలాగే చేస్తానండి, మంట అయితే ఉండదు. ఇంకో టిప్ చూద్దాము. మీ ఇంట్లో ఏ ప్రాబ్లం ఉందా? పెద్దగా సోపులు ఉంటేనే వాడతారు, చిన్న సోపులు అయిపోయాక అవి ఇంకా వాటర్ పక్కన పడేస్తుంటారు. ఈసారి అవన్నీ పడేయకుండా పక్కన ఎత్తి పెట్టండి. దాంతో మనం ఇప్పుడు అద్భుతమైన హ్యాండ్ వాష్ అనేది తయారు చేద్దాము. సోప్స్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని కొంచెం వాటర్ వేసి నేనైతే బాయిల్ చేసుకుంటున్నానండి. చూడండి, బాయిల్ చేసిన తర్వాత ఇది చల్లారాక ఇలా ఉంది అనమాట. మళ్ళీ కొంచెం గట్టి పడుతుంది. అయితే దీంట్లో కొంచెం హాట్ వాటర్, వామ్ వాటర్ వేసుకోవాలండి. గోరువెచ్చని వాటర్ వేసుకుని చేత్తోనే కలిపి తిప్పుతూ ఉండాలన్నమాట. మనం చేత్తో కలిపి తిప్పుతూ ఉన్నట్టయితే ఇది కొంచెం లిక్విడ్ ఫామ్లోకి వస్తుంది. కరెక్ట్గా మన హ్యాండ్ వాష్ ఏ కన్సిస్టెన్సీలో ఉంటుందో అదే కన్సిస్టెన్సీలోకి వచ్చేసింది. హ్యాండ్ వాష్ అయిపోతే అది పడేయకుండా దాంట్లోకి అయితే రీఫిల్ చేసేసుకుందామండి. చూడండి, నా హ్యాండ్ వాష్ అయిపోయింది, ఇందులో రీఫిల్ అయితే చేసేసుకుంటున్నాను.
మీరు దీన్ని కొత్త డెటాల్ సోప్ కొనుక్కుని కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో ఇలా లిక్విడ్ ఫామ్లోకి తెచ్చుకుని మనం డెటాల్ హ్యాండ్ వాష్ అనేది తయారు చేసుకోవచ్చండి. మనం వాడేసిన సబ్బులు మ్యాక్సిమం పడేస్తూ ఉంటాం కదా, దాంతో అయితే ఇలా హ్యాండ్ వాష్ తయారు చేసుకోవచ్చు. సోప్ కంటే డెటాల్ హ్యాండ్ వాష్ కొనాలంటే బోల్డ్ రేట్ చెప్తారు కదా, ఈ డబ్బా రేట్ కూడా వేసి అమ్ముతారండి. మనం సోప్ కొనుక్కుని ఇలా హ్యాండ్ వాష్ లాగా తయారు చేసుకుని మనం పెట్టుకున్నట్టయితే మనకి డబ్బులు అనేది మిగులుతుంది. చూడండి, ఎక్కడ కూడా మనం తయారు చేసినట్టు లేదు కదా, సేమ్ లిక్విడ్ హ్యాండ్ వాష్ ఎలాంటి కన్సిస్టెన్సీ ఉంటుందో అలాగే ఉంది, సేమ్ నొరగైతే వస్తుంది. నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయండి. ఇంకో టిప్ చూద్దాము. మన జుట్టు బాగా పలచబడిపోతుందా, మాడు దగ్గర మెయిన్గా పాపిడి తీసి తీసి బాగా పలచబడిపోతుందా, ఇలా అయితే ట్రై చేయండి. ఒక గిన్నెలో నీళ్లు తీసుకుని మరిగిన తర్వాత 5-6 లవంగాలు వేసి మనం కట్ చేసుకున్న ఆనియన్ తొక్కల్ని పడేయకుండా అది ఇందులో వేసి బాగా మరిగించండి. ఈ లిక్విడ్ని వడకట్టుకుని మనం తలస్నానం చేసే ముందు ఒక 1 అవర్ దీన్ని అప్లై చేయండి సీరం లాగా. ఈ వాటర్ని కొంచెం చల్లారాక అప్లై చేయండి, వేడివేడిగా అప్లై చేసి కాలిందనకండి. చల్లారాక అప్లై చేసి ఒక 1 అవర్ ఉంచుకుని తర్వాత హెడ్ బాత్ అనేది చేయండి. ఆనియన్ సీరమ్స్ కొంటుంటున్నాము, ఆనియన్ షాంపూస్ కొంటుంటున్నాం, 1 అవర్ పెట్టుకుని ఉంచుకునే టైం లేదండి, మేము అర్జెంట్గా హెడ్ బాత్ చేయాలి అని అనుకుంటున్నారా? అలాంటప్పుడు ఇది కొంచెం చల్లారాక దీంట్లోనే కొంచెం షాంపూ కలుపుకుని డైరెక్ట్గా హెడ్ బాత్ చేయొచ్చండి. ఆనియన్ షాంపూ లాగా ఇది బాగా వర్క్ అవుతుంది అనమాట. కబోర్డ్స్ అవి సర్దుకునేటప్పుడు ఇలా మనం కర్పూర బిళ్ళల్ని కనుక బాగా కబోర్డ్స్ అవి తుడుచుకున్న తర్వాత మూలల్లో కర్పూరం వేసుకుని ఆ తర్వాత మనం సామాన్లు సర్దుకున్నట్టయితే ఆ లోపల కబోర్డు లోపల తెల్ల పురుగులు లాంటివి పడుతుంటాయి కదా, బూజు ఇలాంటివన్నీ పట్టకుండా నీట్గా ఉంటాయండి. ఈసారి కబోర్డ్ సర్దుకునేటప్పుడు అలా ట్రై చేయండి. సంక్రాంతికి పిండి వంటలు పెద్ద పెద్ద డబ్బాల్లో చేసి పెట్టుకుంటాం కదండి, జంతికలు, సున్నుండలు, అరిసెలు అవన్నీ వాటి కింద మనం చీమల మందు అయితే వేస్తూ ఉంటాము, లేదంటే లక్ష్మణ్ రేఖ అది గీస్తూ ఉంటాము. అలా అయితే మనం చీమల మందు మనం తినే దాంట్లో ఎంతో కొంత ఎఫెక్ట్ చేస్తుందండి, ఆ ఘాట్ అనేది ఉంటుంది, చీమలు పట్టకుండా అలా వేస్తుంటారు. ఈసారి మీరు కొంచెం వెనిగర్ని అయితే ఒక దాంట్లోకి తీసుకుని కాటన్తో కానీ టిష్యూతో కానీ గుడ్డతో కానీ రాసి చూడండి, డబ్బా కింద రాసి చూడండి. ఆ డబ్బా చుట్టుపక్కలకి ఆ ఘాటు వాసనకి చీమలు అయితే అస్సలు చేరవండి. ఇదండి ఈరోజు మన టిప్స్ అండ్ ట్రిక్స్. వీడియో నచ్చిందా? నచ్చినట్టయితే ఒక్క లైక్ అయితే చేయండి. మీకు ఏ టిప్ నచ్చిందో ఒక కమెంట్ సెక్షన్లో ఒక కమెంట్ అయితే చేయండి. మీరు ఇచ్చే లైక్, మీరు చేసే కమెంట్ మాకు ఎంతో ఉత్సాహంగా ఉంటుంది, మాకు ఇంకొన్ని వీడియోలు చేయడానికి ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. మరిన్ని యూస్ఫుల్ టిప్స్ అండ్ ట్రిక్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.